Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇలా ఎందుకనగా రోజుకి చాలా వీడియోస్ అయితే వస్తున్నాయండి. వచ్చిన ప్రతి వీడియో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయలేను కదా, ఒకటి రెండు మాత్రమే వీడియోస్ నేను చేయగలను. మిగతా కోళ్ళను అన్నీ నేను గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. సో గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పటికే ఆరు గ్రూపులు అయితే ఫుల్ అయిపోయినాయండి. సో ఏడో గ్రూప్ అయితే నేను క్రియేట్ చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉన్నాయి. సో జాయిన్ అవడంలో మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా డైరెక్ట్గా మన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పంపించేట్లయితే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Extremely sorry for delay. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే మనందరికీ సుపరిచితుడైనటువంటి శ్రీనివాస్ రాజు గారి దగ్గర నుంచి అయితే వీడియో అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఈ వీడియో గురించి కాన్సెప్ట్ ఏంటంటే మొత్తం తూర్పు జాతికి సంబంధించినటువంటి భీమవరం బ్లడ్ లైన్ గల తూర్పు జాతికి సంబంధించినటువంటి పెట్టెలకి పుంజుకి వచ్చినటువంటి పన్నెండు గుడ్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. సో అమ్మకానికి అయితే ఉన్నాయి పన్నెండు గుడ్లు అనేది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాకి పెట్ట అండి, ఇది ఒక మదర్ బ్రీడర్. ఇది డబుల్ బాడీకి సంబంధించినటువంటి Mettavattam పెట్ట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫాదర్ బ్రీడర్ అండి, చూస్తున్నారు కదండి, నెమలి ఫాదర్ బ్రీడర్. ఇది మీరు మెట్ట భీమవరం బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి Mettavattam పుంజుగా చెప్పారండి. ఫాదర్ బ్రీడర్ అండి ఇది. ఆ గుడ్ల యొక్క తండ్రిగా రాజుగారు మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి డోకా లేదండి. ఫ్యూచర్లో ఆ గుడ్లకు వచ్చినటువంటి పిల్లల్లో క్వాలిటీ మిస్ అయితే డైరెక్ట్గా మీరు ఛానల్ నెంబర్కే కాల్ చేసి క్వశ్చన్ చేయొచ్చు, ఈ విధంగా క్వాలిటీ మిస్ అయిందని. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అంత ట్రస్టెడ్ పర్సన్ అండి రాజుగారు. ఎన్నో వీడియోస్ అయితే చేయడం జరిగిందండి రాజుగారికి సంబంధించినటువంటి వీడియోస్. ఇప్పుడు కాదండి, ఒక ఆరు సంవత్సరాల నుంచి, గత ఆరు సంవత్సరాల నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రెండో మదర్ బ్రీడర్ అండి. ఫస్ట్ మదర్ బ్రీడరు కాకి పెట్ట అండి. ఇది కూడా కాకి పెట్ట. ఇది డబుల్ బాడీకి సంబంధించినటువంటి పెట్ట చూస్తున్నారు కదండి. మంచి తలకట్టు చూస్తున్నారు కదా, మంచి నిండు జాబ్ అండి. మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పెట్టలండి ఇవన్నీ మదర్ బ్రీడర్స్. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. దీంతో పాటుగా ఇంకొక పెట్ట కూడా ఉందండి. ఈ మూడు పెట్టలకు వచ్చినటువంటి గుడ్లండి అవి చూస్తున్నారు కదా. ఇది డేగ పెట్ట అండి. ఇది వచ్చేసి మెట్టవట్టంకి సంబంధించినటువంటి పెట్టండి. ఇక్కడ వాటాలు అయితే చూపించట్లేదండి, ఎందుకంటే కొంచెం బెదురులో ఉన్నాయి. ఫస్ట్ టైం వాటిని తాడుతో కట్టేసి తీస్తున్నారు కదండి ఫొటోస్ అనేది చూస్తారు కదా. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా రాజుగారు అయితే వాటికి సంబంధించినటువంటి వీడియోస్ అయితే మీకు పంపించడం జరుగుతుంది. మీకు ఓకే అనుకున్న తర్వాత తీసుకోండి. మొత్తం పన్నెండు గుడ్లు ఉన్నాయండి. పన్నెండు గుడ్లు తీసుకున్న వాళ్ళకి ఒక గుడ్డు మాత్రం ఫ్రీ ఇస్తానని చెప్పారు. లేదు మీకు మినిమం ఆర్డర్ ఫైవ్ ఎగ్స్ నుంచి అయితే మినిమం ఆర్డర్ తీసుకుంటారండి. మీకు ఎగ్స్ అయితే ఇంక రెగ్యులర్గా అందుబాటులోకి అయితే వస్తాయి.
ఒక్కొక్క గుడ్డు ధర వచ్చేసి రెండు వందలు చెప్తున్నారండి. ఈ చెక్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు. చెప్పిన ప్రైస్ ఏదైతే ఉందో అదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి. ఖచ్చితంగా అందులో అయితే లిటిల్ బిట్ కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని రాజుగారు మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్తున్నటువంటి గుడ్లు మీకు ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే రాజుగారి యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. రాజుగారికి కాల్ చేసి ఈ పుంజులకు సంబంధించినటువంటి వీడియోస్ పెట్టించుకొని, పెట్టెలకు సంబంధించినటువంటి వీడియోస్ పెట్టించుకొని, వాటాలన్నీ చూసుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా అంటే చాలా సేఫ్గా చేస్తారండి. అనుభవజ్ఞులు చాలా రోజుల నుంచి అయితే ఈ కోళ్ళను, గుడ్లను, పిల్లలను అమ్ముతున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు నీకు డే వన్ చిక్ కాడ నుంచి ఒక్కరోజు పిల్ల దగ్గర నుంచి నూట ఇరవై రోజుల పిల్ల వరకు అందుబాటులో ఉంటుందండి. డే వన్ చిక్ వచ్చేసి మూడు వందల రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైజు, మూడు వందల రూపాయల స్టార్టింగ్ ప్రైస్ నుంచి రెండు వేల రూపాయల దాకా పిల్ల ఖరీదు ఉంటుందండి. బేస్డ్ ఆన్ వయసు, అదేవిధంగా క్వాలిటీని బేస్ చేసుకొని, వయసు క్వాలిటీని బేస్ చేసుకొని ధర అయితే డిసైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు Mettavattam, Rich వాటంకి సంబంధించినటువంటి పుంజులు కావాలన్నా, లేదనుకున్న పెట్టెలు కావాలనుకున్నా మూడు వందల అరవై ఐదు రోజులు రాజుగారి దగ్గర లభిస్తాయండి. మీకు ఆ ప్రాబ్లం కూడా లేదు. అదేవిధంగా చిన్నపాటి బరిలో వాడుకునేటువంటి పుంజులు కూడా అండి. పుంజు చిన్నపాటి బరిలో వాడుకునేటువంటి పుంజు ధరలు వచ్చేసి రెండు వేల దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. రెండు వేల దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఐదు వేల వరకు అయితే చిన్నపాటి బరిలో వాడుకునేటువంటి పుంజులు అయితే ఉంటాయి. బేస్డ్ ఆన్ క్వాలిటీ, అదేవిధంగా తపనీని బేస్ చేసుకొని ధరలు అయితే డిసైడ్ చేయడం జరుగుతుందండి. మంచి క్వాలిటీ ఉంటే ఆ నమ్మకం అయితే మీకు కలిగించగలను. ఇంతటితో అయితే వీడియోని అయితే ఎండ్ చేద్దామండి, ఎందుకంటే ఇప్పటికే చాలా లెంత్ అయితే అయిపోయింది. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని స్క్రీన్ షాట్ తీసుకొని చాలామంది అదే మన మన ఛానల్లో వీడియోస్ని స్క్రీన్ షాట్ తీసుకొని అదే కంటెంట్ అయితే రీక్రియేట్ చేస్తున్నారు. సో మన ఛానల్లో కంటెంట్ని రీక్రియేట్ చేయొచ్చు, కాకపోతే మన ప్రెజెంటేషన్ అయితే ఎవరూ చేయలేరు. సో నా సప్ మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ కావాలంటే నేను మీకోసం మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. మన ఛానల్లో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి అండి. Thanks for watching. Okay friends, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి అండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, సో లైక్ చేయండి అండి వీడియోస్కి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత మందికి రీచ్ అవుతుందండి కొత్త పీపుల్కి. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో రేపు కలుద్దాం ఫ్రెండ్స్. ఉంటాను. Keep supporting. Have a great day.